పీపీపీ విధానానికి, ప్రైవేటీకరణ విధానానికి వ్యతిరేకంగా రేపల్లె మున్సిపాలిటీ పరిధిలో ప్రతి వార్డులో కూడా సంతక సేకరణ జరుగుతుంది. ఇప్పుడు పది వార్డులు అయిపోయినాయి. ఒక్కో వార్డులో వెయ్యి వెయ్యి మంది దాకా సంతకాలు పెడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇరవై ఆరో వార్డులో కుది సారథ్యంలో ఇక జరుగుతుంది. రోజుకి ఐదారు వార్డులు జరుగుతున్నాయి. ప్రతి వార్డులో కూడా టౌన్ కన్వీనర్గా నేను హాజరవుతూ ఇది పర్యవేక్షిస్తూ ఉన్నాం. ప్రజల యొక్క స్పందన చాలా మంచిగా ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఈ విషయమే, మెడికల్ కాలేజీ విషయమే కాకుండా అనేక విషయాల మీద ప్రజలే వాళ్ళ సమస్యలు చెబుతున్నారు. ఈ ప్రభుత్వం విధానాలు మార్చకపోతే తగిన సమయంలో గుణపాఠం చెబుతాం అనేసి ప్రజలు హెచ్చరిస్తున్నారు. దాని నిదర్శనమే ఈ స్పందన. ఈ టైంలో వచ్చి గవర్నమెంట్ వచ్చిన సంవత్సరంన్నర కాలంలో మేము బయటకు తిరుగుతుంటే ఈ జనాభా వచ్చే స్పందన మీరు చూస్తున్నారు కదా, ఆ స్పందనే దీనికి కారణం. ఈ ఇకనైనా చంద్రబాబు నాయుడు వారి విధానాలు మార్చుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. రేప రేపల్లె టౌన్లో ప్రతి వార్డు కూడా మేము ఇలాగే సంతక సేకరణ చేస్తాం. టౌన్లోనే సుమారు ముప్పై వేలు సంతక సేకరణ జరిగేట్టుకుంది. మాకు మా పార్టీ అధినాయకులు పదిహేనో తారీఖు టైం ఇచ్చారు. పదిహేనో తారీఖు లోపల టౌన్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తామని విన్నపం.